హాయ్ హలో, నేను మీ సత్య. ఈరోజైతే మా నిమ్మ చెట్టు చూపించబోతున్నాను మీకు. మా నిమ్మ చెట్టు ఫ్లవర్స్ చూసారు ఎంత బాగున్నాయో. ఫ్లవరే ఇంత అందంగా ఉంది. ఇక బడ్స్ చూస్తే సేమ్ మల్లె మొగ్గలే. మనకి మల్లె మొగ్గలు ఎలా పోస్తాయి అలాగా వీటి బడ్స్. ఈ నిమ్మ చెట్టు నిండా చూసారా కాయలు, గుత్తులు గుత్తులుగా కాయలు వచ్చి కాసాయన్నమాట. చాలా ఉన్నాయి కాయలు, ఎక్కడ చూసినా నిమ్మకాయలే ఉన్నాయి ఇట్లా. దీని వయసు 4.5 ఇయర్స్. అయితే ఇది మూడోసారి కాపు వచ్చింది. అయితే ఇది ఎందులో ఉందో చూడండి, ఒక టబ్లో ఉంది. ఇది ఒక చిన్న పాట్లో మొలిసిందనమాట. చిన్న మొక్క వచ్చింది. వస్తే దాన్ని ఆ చిన్న దాంట్లోంచి ఇంకొంచెం పెద్ద దాంట్లో వేసాను. ఇప్పుడైతే ఇంత పెద్ద దాంట్లో వేసాను. అందువల్ల ఈ చెట్టు ఇంత పెద్దగా అయింది. నిమ్మకాయలు అయితే వస్తున్నాయి, చాలా బాగా కాస్తుంది. నేను ఇంత చక్కగా కాపు వస్తుందని అనుకోలేదు. ఎక్కడ చూసినా నిమ్మకాయలే ఉన్నాయి చూడండి, ఇంత మంచిగా ఉన్నాయి నిమ్మకాయలు. పువ్వు కాయలు. ఇప్పుడు ఇది మూడోసారి కాపుకొచ్చిందనమాట.